హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ Ramu universal. Welcome to my YouTube channel. చూస్తున్నారు కదా, నేను వచ్చేసి నేనైతే వచ్చేసి దుబాయ్లో ఉంటాను అన్నట్టు. దుబాయ్ అబుదాబిలో ఒక చిన్న రూమ్లో ఒక సెట్ పెట్టుకొని, ఒక లైట్ పెట్టుకొని, ఒక చిన్న మైక్ పెట్టుకొని, నా ఫోన్ కూడా చాలా చిన్నదే కెమెరా, ఓకేనా. నేను దీంతో వీడియోలు స్టార్ట్ చేస్తున్నా. విషయంలోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. విషయం ఏంటంటే, చాలామంది ఈ రోజుల్లో సూసైడ్ సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారు. చాలా అంటే చాలామంది బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోయినాయని చెప్పేసి, నాకు లవర్ వదిలేసిందని చెప్పేసి ఒకడు, లేకపోతే అమ్మ నాన్న తిట్టిందని ఇంకొకళ్ళు, కాలేజీలలో స్కూల్ టీచర్ కాలేజ్ టీచర్ తిట్టిందని వాళ్ళు కొందరు, చాలామంది రోజుకి చాలా అంటే చాలామంది మన రెండు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం ఇండియా ఇండియా పరంగా చాలా ప్లేసెస్లో ఇట్లా సూసైడ్ అయితే చేసుకోవడం జరుగుతుంది.
లైఫ్ లో రెండే ఆప్షన్సే, మర్చిపో లేదా మారిపో. మళ్ళీ మూడో ఆప్షన్ చచ్చిపో అని పెట్టుకోకు. చావు ఎవరికైనా వస్తుంది, చచ్చేంత వరకు బ్రతుకు. బయట నిలబడుకొని ఆటని చూసేవాడికే దమ్ముంది అనుకుంటే మరి ఆట ఆడేటోడికి ఎంత ఉండాలా? గుర్తుపెట్టుకో, తెగించిన వాడికి చావు కూడా ప్రేమగా ముద్దాడుతది. అక్షరం మారుస్తేనే నీ పేరును ఒప్పుకోవే. నిన్ను అవసరం లేదు అనుకున్నోడికి స్థాయిస్తావేంది? అందని వాటి కోసం ప్రయత్నించేటప్పుడు అందినవన్నీ పట్టుకోకో. సమాజానికి నువ్వు కడుతున్న సామ్రాజ్యం ఏ రోజు అర్థం కాదు. నీ అంత బాధ ఎవరికీ లేదు అనుకుంటే ఆ మాట చెప్పేటప్పుడు కూడా నీకు ఊపిరుంది. గతంలోనే ఉన్నవాడికి గర్జించే హక్కు లేదు. అనుభవం ఉన్నవాడికే జీతాలు ఎక్కువ సుమా. మరి జీవితంలో అనుభవం వద్దంటే ఎట్లా? గాయంలో ఉన్నప్పుడే గర్జించాలా? ఈ రోజు నుంచి చెప్పు, ఇచ్చట బాధ పెట్టే వాళ్ళకి పార్కింగ్ లేదు, స్థానం అస్సలే లేదు. నీ బ్రతుకో నువ్వే బ్రతకాలా.
దాని గురించే ఈరోజు నేను ఒక మంచి వీడియో చేద్దాం అనుకుంటున్నా. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అలాంటి ఆలోచన అనేది వచ్చినప్పుడు వెంటనే మీకు ఒంటరిగా ఉన్నా, నేను ఒంటరిగా ఫీల్ అవుతున్నా, డిప్రెషన్లో అయిపోతుంది, ఇంకా నా లైఫ్ అయిపోయింది, ఇంకా నా నా డబ్బులు పోయినాయి, బిజినెస్ పోయింది, నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది, అమ్మ నాన్న తిట్టిండ్రు, ఇవన్నీ ఏం ఆలోచించకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ దగ్గరలో ఉన్న మీకు టెంపుల్ అయినా సరే, మసీద్ అయినా సరే, మీరు ఒకవేళ క్రిస్టియన్ అయితే చర్చ్ అయినా సరే, ఫస్ట్ మీరు అక్కడికి వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళిపోయి ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి ఫ్రెండ్స్, సరేనా? మీరు ఏ ఏ రిలీజన్ అయినా పర్లేదు, మీరు ముందు అక్కడికి వెళ్ళేసి మీకు మీ మీ పవిత్రమైన దేవాలయంకి మీరు వెళ్ళేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ కూర్చోండి ఒక పది నిమిషాలు. తర్వాత మెల్లిగా ఒక పది నిమిషాలు కూర్చొని ఆలోచించండి. జీవితంలో అంటే మనకి రోజు ప్రతిరోజు కష్టమే ఉండదు. కొంత చాలామంది అంటారు పుట్టించంది కష్టమే, పుట్టించంది కష్టమే. నాకు కూడా నా స్టోరీ మీతో చెప్పుకుంటా. నేను చిన్నప్పుడే నాకు అందరూ దూరం అయిపోయింది కుటుంబం. నేను దాన్ని ఇది చేసుకొని నేనేదో చేసేసుకొని ఏం అయిపోలేదు. లైఫ్ అంటే మనకంటే మనము మనము ఈ భూమి మీదకి వచ్చినాము అని అంటే మనకు ఒక రీజన్ ఉంటుంది ఖచ్చితంగా. మానవ జన్మ చాలా అదృష్టం. మానవ జన్మ అనేది ఊరికే రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, సరేనా? మనం వచ్చినాము, మనం పుట్టినాము అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక రీజన్ ఉంటుంది మన లైఫ్కి. మనకు జరిగే ప్రతి పరిచయం కూడా ఒక రీజన్ ఉంటుంది. అంతేదానికి ఐదు నిమిషాల ఆవేశపు ఆలోచనలో ఆలోచనతోని మన జీవితాన్ని అక్కడికక్కడే ఇది చేసుకోకూడదు అన్నట్టు. సో ఫ్రెండ్స్, మొత్తానికి నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీకు అట్లాంటి ఆలోచన అనేది సూసైడిటికల్, నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా, నాకు ఇంకా అప్పుల పాలైపోయినా, నాకు అప్పులు తీరతలేవు, నాకు గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది, ఇంకా నేను నాకు లైఫే లేదు అని అనుకుంటే సరే సరే ఆగండి. కానీ అప్పుడు ఒక్క రోజు ఒక్క రోజు ఒక్కరోజు నేను చెప్పింది ట్రై చేయండి ఫ్రెండ్స్, ఒకే ఒక్కరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రొఫెషనల్గా వెళ్ళాలి అని అనుకుంటే, ప్రొఫెషనల్ వేలో వెళ్ళాలి అని అనుకుంటే చాలా సైకాలజిస్టులు ఉన్నారు మనకు ఫ్రీగా. హైదరాబాద్లో హెల్పింగ్ లైన్ హెల్ప్ లైన్ ఉంది. గూగుల్ గూగుల్ మ్యాప్లో కొట్టినా కూడా వచ్చేస్తుంది. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను ఇక్కడ పెడతాను, చూడండి. ప్రొఫెషనల్గా ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే డాక్టర్స్ ఉన్నారు, ఇవన్నీ ఫ్రీగానే ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రీగానే చేస్తారు అన్నట్టు. ఈ ఆలోచన నుండి మిమ్మల్ని బయటపడేయడానికి మీకు మానసిక ఆరోగ్యంగా చెకప్స్ చేయడం జరుగుతుంది. సో దీన్ని పక్కన పెడితే, ప్రొఫెషనల్గా డాక్టర్స్ ఇవన్నీ పక్కన పెడితే, మనం న్యాచురల్గా చెప్పాను కదా, నేనైతే టెంపుల్కి అయితే వెళ్తాను అన్నట్టు. నాకు ఎటువంటి డిస్ట్రాక్షన్ ఆలోచన వస్తే ముఖ్యంగా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను కూడా ఆల్మోస్ట్ అంతే అనుకున్నా, ఇంకా నా లైఫ్ అయిపోయింది, నా లైఫ్ ఎండ్ అయిపోయింది, నా లైఫ్లో ఇంకేం లేదు, అన్నీ పోగొట్టుకున్నా, డబ్బులు పోయినాయి, పెట్టుకున్న బిజినెస్ పోయింది, అన్నీ పోయినాయి, ఫ్యామిలీకి దూరంగా. ఆ టైంలో నేను ఏం చేసినానంటే, నేను ఉండే దుబాయ్లో, కానీ భగవద్గీత చూస్తున్నారా, భగవద్గీత ఇంటి నుండి బుక్ అనేది తెప్పించుకున్నా. బాగా బాగా అంటే బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మద్యం ఎక్కువ తీసేసుకోవడం, స్మోకింగ్ చేయడం, ఆల్కహాల్ తీసుకోవడం, బాగా అంటే బాగా టూ మచ్. ఇంకా ఇప్పటికిప్పుడు మనం ఉండొద్దు ఈ ప్రపంచంలో అనే స్టేజ్కి వెళ్ళిపోయినాను. అటువంటి స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఈ బుక్ అనేది తెప్పించుకున్నా. ఎందుకంటే పుస్తక పఠనం అనేది కూడా మన లైఫ్లో మనకు ఒకటి మంచిదే. నేను ఈ బుక్ చదవడం అయితే స్టార్ట్ చేసిన, చదవడం స్టార్ట్ చేసినప్పుడు అయినా సరే పొద్దున బుక్ చదవాలి, మళ్ళీ నైట్కి ఇంకా ఇప్పటిలాగే అదే ఆల్కహాల్ సిచ్యువేషన్ జరిగినాయి నాకు చాలా. అప్పుడు నా నాది నేను ఫీల్ అయినా, ఇదేంటి మార్చలేదు, వస్తలేదని మార్చుకున్నా. ఒకరోజు ఫిక్స్ అయినా, పూర్తిగా చదువుతా, పూర్తిగా చదువుతా, పూర్తిగా చదువుతాను. ఇప్పటికి నేను ఈ బుక్ని పూర్తిగా చేయలేను కానీ, పూర్తిగా చదువుకోలేను కానీ, నాలో నాకంటూ మాత్రం కొంచెం మార్పు అనేది అయితే మొదలైంది. మొత్తానికి నేను ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నా అంటే, ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అలాంటి ఆలోచన రానే మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వానికి కాల్ చేయండి. ఇక బెస్ట్ ఫ్రెండ్ కూడా లేదు అని అంటే గర్ల్ ఫ్రెండ్ ఉంటే girl friend sorry girl friend already వదిలేసి ఉంటుంది కదా, ఉంటే కాల్ చేయండి. లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరు మీకు వెల్విషర్ అయితే ఉంటారు కదా, వాళ్ళతో చేయండి. నేను వీళ్ళతో చెప్పుకుంటే నా బాధ తగ్గుతుంది అని అనుకుంటే సరే, ఎవరైనా సరే వాళ్ళకి మీరు తొందరగా వీలైనంత తొందరగా మీ బాధని మీ లోపలనే ఉంచుకోకుండా వాళ్ళతో చెప్పేయండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీ హార్ట్ అనేది కొద్దిగా స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ మామ పది అడుగులు వేస్తే బయట చాయ్, చాయ్ లవర్సే ఉంటారు చాలామంది. టీకో కాఫీకో చాయ్కో ఎక్కడికో నడుచుకుంటూ వెళ్ళండి. మీకు దగ్గరలో ఉన్న షాప్కి నడుచుకుంటూ, వీలైతే నడుచుకుంటూనే వెళ్ళండి దగ్గరలో ఉన్న షాప్కి. టీ తాగండి, రిలాక్స్ అవ్వండి, అక్కడ చూడండి, మార్కెట్ ప్లేస్లో వెళ్ళండి. కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఎలా పని చేసుకొని బతుకుతున్నారు చూడండి. ఇక్కడ కొన్ని క్లిప్స్ కూడా పెడతాను మీకు నెక్స్ట్, చూడండి ఒకసారి. ఒకటే మా మన ప్రయత్నం, ఎవరు ఆత్మహత్య చేసుకోకూడదు. మీకు ఇంకా మంచి మంచి మోటివేషన్గా ఇంకా ఇందులో కలిపి చెప్పాలనంటే సుదేష్ ఎడిషన్ సుదేష్ ఎడిషన్ అని ఒకతను ఉంటాడు ఇన్స్టాగ్రామ్లో influencer.
One of the biggest asset you have in your life is your emotion. ఈ జీవితంలో ఏదైనా ఒక పెద్ద ఆస్తి నీకు ఉందంటే నీ ఎమోషన్స్ మాత్రమే. The way you spend, to whom you spend is mattered then how much emotion you carry. నువ్వు ఎంత ఎమోషనల్ పర్సన్ అని ఎవరికి ఇక్కడ క్యాల్కులేషన్స్ లేవు. నువ్వు ఎలా ఖర్చు పెడుతున్నావని దాని మీద ఆధారపడి ఉంటది. ఊరికనే చచ్చిపోతాం అనడము, సూసైడ్ అనడము, నేను వాడిని చంపేస్తాను, పొడి చేస్తాను, నన్ను అంటే వాడు అయిపోతాడు. This is not how you should be. There is measurement for each and every emotion that you carry in life. That's how it is.
అతని వీడియో ఇక్కడ స్క్రోల్ స్క్రోలింగ్లో నేను ప్లే చేస్తా చూడండి. బెస్ట్ మోటివేటర్ లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు మామ కింద పడే పైకి వచ్చిన వాళ్ళు. ఒక్క అడుగు మామ, ఒక్క ఒక్క కాల్, నీ ఒక్క చిన్న ఆలోచన నీ జీవితం మొత్తం మార్చేస్తుంది అంతే. ప్రతి ఒక్కళ్ళు చెప్తారు మామ అట్లా ఇట్లా ఇట్లా నీతో ఏం కాదు అది అని. నీ నువ్వు చావదానికి వచ్చినావు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకున్న పెద్ద బలం ఇంకెవరికి ఉండదు. చాలామంది అంటారు పిరికోలే చచ్చిపోతారని, కానీ ఆ ఆలోచన వచ్చిన వాడే చాలా ధైర్యవంతుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దృష్టిలో అయితే. చావు అనంటే అందరూ భయపడేది, నువ్వు ఆ భయపడేదాన్నే నువ్వు నువ్వు దగ్గరికి వెళ్ళినావంటే నువ్వు ఎంత బలవంతుడివి. ఒంటరిగా ఉన్నా ఒంటరిగా ఉన్నా అని ఫీల్ అవ్వద్దు నువ్వెప్పుడు. నువ్వు ఎప్పుడు ఒంటరి కాదు, ప్రపంచం ఉన్నది నీకు. ఇంట్లో వాళ్ళు వదిలేసిన, గర్ల్ ఫ్రెండ్ వదిలేసిన, ఫ్రెండ్స్ వదిలేసిన, ఎవరు వదిలేసినా ప్రపంచం నీది. నువ్వు ప్రపంచంతో ఉన్నావు.
ఈ ప్రపంచం మొత్తం నీదే, వెళ్ళు, తిరుగు. అప్పులుంటే వాళ్ళకి రిక్వెస్ట్ చేయి, అన్న నాతో ఇప్పుడు కాదన్నా, ఇంకా కొన్ని రోజుల తర్వాత నేను ఇది చేస్తాను, మాట్లాడుకో. లేదా ఫోనే మొత్తానికే నువ్వు కొన్ని రోజులు నువ్వు బాగుండడానికి కోసం దాక్కున్న దొంగవైనా కూడా పర్వాలేదు, సరేనా? తరువాత నువ్వు మంచిగా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వు, మాట్లాడు, కలుసు. కానీ ఒక చిన్న ఆలోచన మమ్మ, నీలో ఉన్న చిన్న ఆలోచన ఉన్న చూసినావా, చచ్చిపోవాలన్న ఆలోచన, ఫస్ట్ దాన్ని చంపే, నువ్వు ఆలోచన చంపే. అది నువ్వు ఎంత ధైర్యవంతుడు అని అంటే, నీకు ఆలోచన వచ్చిందంటే నార్మల్గా ఉండే వాళ్ళకి ఎవరికి రాదు అది. ఎట్లనో ఒకట్లా బతికేస్తా, ఎట్లనో ఒకట్లా ఇది చేసేస్తా అని అనుకుంటారు. అట్లా అది కాదు. నువ్వు అక్కడి వరకు వెళ్ళినావు అని అంటే నీ మైండ్ చాలా షార్పు, నువ్వు చాలా బలవంతుడు అని అర్థం, సరేనా ఫ్రెండ్స్? ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి హెల్ప్ నాకు సబ్స్క్రైబ్ కూడా చేయించి సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. అలాగే మీ ఒపీనియన్స్ ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో ఇక్కడ కామెంట్ చేస్తే బాగుంటుంది ఎవరికైనా సరే. అంటే ఇంకా మీకు తెలిసిన మంచి మంచి అంటే మోటివేషన్ కొటేషన్స్ కానీ లేకపోతే మోటివేషన్ వర్డ్స్ కానీ మాటల్లో మీరు ఇక్కడ కామెంట్ రూపంలో మెన్షన్ చేస్తే చూసే వాళ్ళకి కొద్దిగా బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నా. చూడండి, మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్. అందరికీ హరే రామ్ హరే కృష్ణ.